జై శ్రీరామ్. రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఆత్మబంధు నమో నమః. ఆత్మబంధు నమో నమః. అందరూ ఆత్మబంధువులే. ఎందుకంటే మనమందరం ఆత్మస్వరూపులం అనే భావన మనలో ఉన్నప్పుడు బంధువులమే అవుతాం. లేదు కులాలు మతాలు ఇవన్నీ వేరువేరుగా చూసినప్పుడు బంధువులు కాకపోవచ్చు, లేదా అభిమానులు కాకపోవచ్చు, లేదా అభిమానులు కావచ్చు. భగవంతుడు ఈ యొక్క శరీరాన్ని ఇచ్చింది ఇందులో ఉన్న నన్ను తెలుసుకో అని చెప్పడానికి. ఆయన తెలుసుకోకపోతే మనం బంధువులం కాము. ఆయన్ని తెలుసుకున్నామంటే కులము లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, ఎటువంటి జాతి లేదు, చిన్న పెద్ద తేడా లేదు, ధనము ధాన్యము సంపద, పేదవాళ్ళు గొప్పవాళ్ళని తేడా ఏమి ఉండదు. అందరూ ఆత్మబంధువులే. కనుక జ్ఞానం ఏం చెప్తుందంటే ఆత్మబంధువులం అనుకో. అందరూ మనకు ఆత్మబంధువులే. ఆత్మ సంబంధం తప్పితే మరి ఇంకే సంబంధం లేదు. స్త్రీ పురుషులని రెండు వేరుగా ఉన్న, లింగభేదం ఉన్న ఆత్మ ఒకటి, అందులో ఉన్న దైవం ఒకటి, ఇందులో ఉన్న దైవం ఒకటి. అందరూ అందుకే అందరి ఆత్మబంధువులకు నమో. గ్రామస్తులు అందరూ కూడా గురువుగారు గజేంద్ర మోక్షం గురించి చెప్తారా అని అడిగారు. గజేంద్ర మోక్షం గురించి చెప్పుకోవడానికే కదా నిన్న మనం ఉన్నాం. మనకు తోచినంత వరకు, మన శక్తి సామర్థ్యాలు ఉన్నంత వరకు, మనలో ఈ యొక్క ప్రాణం ఉన్నంత వరకు భగవంతుడిని కీర్తించడం, భగవంతుడి గురించి వినడం, భగవంతుడిని నోరారా స్తుతించడం, కనులారా దర్శించడం, ఇవి పరమానందం, పరమపుణ్యం, పరమ పవిత్రం, మానవులకు మోక్ష మార్గం అని వేదాంతులు చెప్తారు, పండితులు చెప్తారు, అనేక మంది చెప్తారు. కనుక భగవంతుని నిద్ర లేచింది మొదలు సాయంత్రం పడుకునే వరకు ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒకప్పుడు అంతో ఇంతో ఆయన్ని ప్రార్థించండి, ఆయన్ని వేడుకోండి, దేవుణ్ణి పిలవండి, కష్టాలు చెప్పండి, బాధలు చెప్పండి. కష్టాలు బాధల్లో ఉండే వాళ్ళకి ఆయన అందుబాటులో ఎప్పుడూ ఉంటానంటున్నాడు.
నమో కృష్ణ నమో కృష్ణ, నారాయణ నారాయణ. ఎప్పుడైతే గజేంద్రుడు చివరి పిలుపు పిలిచాడు, చివరి పిలుపు, చివరి పిలుపు అంటే ఇంకా నేను పిలవలేను, నాకు శక్తి లేదు, అయిపోయింది నా పని, నువ్వు ఉన్నావన్నారు, వస్తావనుకున్నాను, కాపాడుతావనుకున్నాను, అనేక విధాలా ప్రార్థించాను, ఏమో వస్తావు రావు, ఇప్పుడైనా రా, వచ్చి కాపాడుకొని భక్తుడిని. నీకు ఒక భక్తుడు తగ్గిపోతే నీకు భక్తుల సంఖ్య ఒకటి తగ్గిపోతుంది, కాపాడుకొని భక్తుడిని అని అన్నాడు. వెంటనే బయలుదేరాడు. ఆ బయలుదేరినప్పుడు శ్రీదేవి వెనకాల తల్లి పరిగెడుతుంది. ఎందుకు పరిగెడుతుంది? ఈయన చేతిలో చీర ఉండిపోయింది. ఆమె యొక్క చీర చివర కొంగు ఈయన చేతిలో ఉండిపోయింది. సరసాలాడుతున్నాడు, తల్లిదండ్రులు ముచ్చట్లాడుకుంటున్నారు, మహానంద పరవశంలో ఉన్నారు. స్త్రీ పురుషులక ఏకాంతం దొరికిందంటే ఇక మనకు చెప్పాల్సిన పని లేదు కదా. వాళ్ళు అచ్చట్లు ముచ్చట్లు ఆనందాలు ఉంటాయి. ఇది పరమాత్మ మనకు తెలిపే సత్యం అన్నమాట. ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి అనుభవాలు అనుభూతులు చెందాలని స్త్రీలను పురుషులను భగవంతుడు సృష్టించాడు. యవ్వనంలో వివాహమైనటువంటి యవ్వన ప్రాయంలో అందరూ కూడా అనేక విధాలుగా ఆనందించాలి. అంతేకాని 24 గంటలు ఏదో ఒక విధంగా ఒకరిని ఒకరు హింసించుకుంటూ బతకూడదు, ద్వేషిస్తూ బతకూడదు, దూషిస్తూ బతకూడదు. ఇది మహాపాపం, మహాధర్మం చెప్తుంది. దాంపత్య ధర్మం ఏమిటంటే భార్యాభర్తలు అని కలిశాక ఎలా కలిశారు, ఏ విధంగానే కలవచ్చు. భగవంతుడు ఒక విధంగా అని చెప్పడు. శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణి రమ్మనింది, వచ్చాడు, తీసుకెళ్ళిపోయాడు. అది కూడా వివాహమే, అది కూడా బంధమే. ఇలా బంధాలు అనేక ఏర్పడుతుంటాయి. కానీ ఈ బంధాలను వ్యతిరేక దూరంలో వెళ్ళిపోయినప్పుడు అది అనేక కష్టాలు నష్టాలు వస్తుంటాయి. సల్లాపాలలో ఉన్నటువంటి పరమాత్ముడు ఒక భక్తుని పిలుపు విని అన్ని వదిలేశాడు. అంటే మీ తన యొక్క నిత్య కృత్యంలో శ్రీదేవితో భార్యతో భర్త మాట్లాడుకోవడం సహజమే. ఎందుకు ఈ కష్టాలు నష్టాలు చర్చించుకుంటుంటారు, ఏం సమస్యలు ఏమున్నాయి, ఏం లేవు, ఏం ఆనందం ఏముంది, ఏది కొనాలి, ఏది తినాలి, ఇవలా. ఇదే విధంగా ఈయన కూడా అలా ఉన్నాడు. అల వైకుంఠపుర నగరంబులో అమ్ముల సోదంబులో ఎప్పుడైతే ఏకాంత మందిరం నుంచి భంగం కలిగిందో వచ్చేసాడు. వస్తూ ఉంటే ఏం జరిగింది, దారిలో ఈయన ఎవరిని పిలవకుండా వస్తున్నాడు కాబట్టి అందరి రకాలు వస్తున్నారు. వైకుంఠం వైకుంఠమే కదిలింది. ఎందుకు రాజు కదిలితే రాజు వెనకాల అందరూ బయలుదేరుతారు. ఈయన రాజు చక్రవర్తి, సృష్టికే చక్రవర్తి, సృష్టి సార్వభౌముడు, సృష్టీశ్వరుడు, జగన్నాయకుడు, జగన్నాటక సూత్రధారి, సకల నాటకాలు ఆడించేవాడు పరమాత్ముడు. ఈయన ఇప్పుడు అలా వస్తున్నాడు. అలా వస్తున్నప్పుడు ఈమె చీర చొంగు పట్టుకోడు, వదలడం లేదు. ఆమె అవస్థ ఎలా ఉంది? తాటంకాచలంబుతో శాటి ముక్త కుచంబుతో ఈ విధంగా శ్రీ మహావిష్ణువు చేతిలో ఊడిపోయిన చీరతో ఆమె ఒక్క కురులు, నీలి కురులు గాలికి వాయుదేవుడు ఆమెను చల్లగా ఉండేదానికి తల్లి కదా, సకల సృష్టికే తల్లి. ఆ తల్లిని సంతోషపెట్టడమే పంచభూతాల పని. ఇవేం చేస్తున్నాయి? ఆ తల్లికి ఆ వెంట్రుకలను అలా గాలి కూపుతున్న నీలి కురులు, నీలి మేఘాలు లాంటి కురులు, ఆ కురులన్నీ కూడా అలా ఉంగరాలు ఉంగరాలుగా చుట్టుకొని గుండ్ర గుండ్రగా అలా ముందుకి వెనక్కి ఊగుతున్నాయి, కంటికి అడ్డం వస్తున్నాయి, ముఖానికి అడ్డం వస్తున్నాయి. దాన్ని సరి చేసుకోవాలంటే కూడా వీలు కావడం లేదు. ఎందుకు? ఈ చేతిలో ఉన్న చీర ఇది లాగితే ఇది వచ్చేస్తుంది, కనుక ఇటు పట్టుకుంది, ఇటు లాక్కుంటుంది, ఇలా వస్తుంది. ఇలా వస్తూ అచ్యుతుడితడి ఆదియు అంత్యం, అచ్యుతుడితడి ఆదియు అంత్యం, అచ్యుతుడే అసురాంతకుడు. అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీదనిదే అచ్యుత అచ్యుత శరణనవో మనస, అచ్యుత అచ్యుత శరణనవో మనసా, భావములోన బాహ్యమునందును. హరినారాయణ గోవింద గోవింద.